రామ ravana యుద్ధం ప్రారంభమవ్వగానే అప్పటిదాకా కొట్టుకున్న వానరులు, రాక్షసులు ఒకరి పక్కన ఒకరు నిలబడి అలా చూస్తుండిపోయారు. రాముడు రావణుడు ప్రయోగించిన బాణాలకి ఆకాశమంతా చీకటైపోయి ఆకాశంలో గుద్దుకుంటున్న బాణముల మెరుపులే కనపడుతున్నాయి. అప్పుడు రావణుడు కొన్ని బాణములను రాముడి రథం యొక్క ధ్వజం మీదకు ప్రయోగించాడు. ఆ రథం ఇంద్రుడు ఇచ్చినది కావటంతో దానికి ఉన్న శక్తి వల్ల రావణుడు వేసిన బాణములు నిర్వీర్యమైపోయాయి. తర్వాత రాముడు వేసిన బాణములకి రావణుడి ధ్వజం విరిగిపోయి నేలమీద పడిపోయింది. ఆ తర్వాత రావణుడు బాణములతో రాముడి రథాన్ని లాగుతున్న గుర్రాలను కొట్టాడు. కాని ఆ గుర్రాలు రావణుడి బాణాలు తగిలినా కనీసం కదలను కూడా కదలలేదు. అవి గొప్ప శక్తితో అలాగే ముందుకు సాగుతున్నాయి. రావణుడు వేస్తున్న మాయతో కూడిన బాణముల నుండి కొన్ని వేల రోకళ్ళు, పర్వతములు, వృక్షాలు, రోళ్లు చిత్ర విచిత్రమైనవన్నీ పుట్టి రాముడి రథం మీద పడిపోతున్నాయి. అన్ని పడినా అవి ఆ రథాన్ని ఏమీ చేయలేకపోయాయి. రావణుడి అన్ని బాణములకు సమాధానంగా రాముడు బాణప్రయోగం చేసి రావణుడు సారథిని, గుర్రాలని, ధ్వజాన్ని కొట్టాడు. వాళ్ళిద్దరూ చేస్తున్న యుద్ధానికి సముద్రాలన్నీ క్షోభించాయి. నదులు గట్లు దాటి ప్రవహించాయి. భూమి అంతా కదిలిపోయింది. సూర్యమండలమంతా ధూమముతో ఆవహించబడి ఉంది. బ్రహ్మాండములో ఉన్న సర్వభూతములు కలత చెందాయి. ఆ భయంకరమైన యుద్ధం ఎలా ఉందంటే ఆకాశానికి ఆకాశమే పోలిక, సముద్రానికి సముద్రమే పోలిక, రామ ravana యుద్ధానికి రామ ravana యుద్ధమే పోలిక, ఇంకా వేరేదేమీ లేదు అన్నట్టు అక్కడ యుద్ధం జరుగుతుంది. అప్పుడు రాముడు విషం కలిగిన సర్పం వంటి బాణమును తీసి వింటినారికి సదించి రావణుడి కంఠానికి గురిచేసి విడిచిపెట్టాడు. ఆ బాణం తగలగానే రావణుడి ఒక శిరస్సు తెగిపోయి భూమి మీద పడిపోయింది. ఆ శిరస్సు అలా పడిపోగానే మళ్లీ ఒక కొత్త శిరస్సు మొలకెత్తింది. మళ్లీ బాణం పెట్టి ఇంకొక శిరస్సును రాముడు కొట్టాడు. అది కూడా మొదటి దానిలాగానే కింద పడిపోయింది. కాని మళ్లీ కొత్త శిరస్సు పుట్టింది. అలా రాముడు మొత్తం వంద సార్లు రావణుడి శిరస్సులను కొట్టాడు. అప్పుడు రాముడు ఈ బాణంతో మారీచుడిని, ఖరుడిని, దూషణుడిని, వాలిని సంహరించారు. ఈ బాణానికి ఎదురులేదు. ఈ బాణంతో ఇప్పటికీ నూరు తలకాయలు భూమి మీద పడేశాను. కాని ఈ బాణం రావణుణ్ణి చంపలేకపోతుంది అని అనుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఆ యుద్ధం ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఒక్క క్షణం కూడా విరామం లేకుండా జరిగింది. ఆకాశమంతా దేవతలు, ఋషులు మొదలైన వాళ్లతో నిండిపోయింది. అందరూ ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. అప్పుడు మాతలి, రామా, ఏడు రాత్రులు ఏడు పగళ్ల నుండి యుద్ధం చేస్తున్నావు. దేవతలందరూ రావణుడి శిరస్సు పడిపోయే ముహూర్తాన్ని నిర్ణయించిన సమయం ఆసన్నమైపోయింది. అగస్త్యుడు ఇచ్చిన దివ్యమైన అస్త్రం నీ దగ్గరున్న బాణ తునీరంలో ఉంది. దానిని బయటకు తీసి అభిమంత్రించి విడిచిపెట్టు అన్నాడు.